స్వామి నమస్తే, మీ పేరు?
సురేష్.
ఏం చేస్తారు స్వామి?
Furniture work.
Furniture ఎలా ఉంది అసలు? ఫర్నిచర్ వర్క్ ఎలా ఉంది మీకు? బిజినెస్ పరంగా ఎలా ఉంది?
బిజినెస్ పరంగా అంటే పర్వాలా, ఇన్నాళ్ళ ఇన్నాళ్ళ మీద ఇప్పుడు పర్వాలా కొంచెం.
అంటే పనులు ఉంటే ఇటు పక్కన బిల్డింగ్ టాపీ మేస్త్రి పని ఉంటేనే ఈ ఫర్నిచర్ వర్క్ అనేది ఒక బయటికి వెళ్తుంది. ఎలా ఉంది అసలు టాప్ టా వర్కర్స్కి కానీ ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో?
ఈ ప్రభుత్వంలో బాగానే ఉంది స్వామి. ఇప్పుడు ఫర్నిచర్ ఫీల్డ్ అయితే ఇన్నాళ్ళ మీద కొంచెం మెరుగు. ఇన్నాళ్ళ మా ఓనర్ గారికి ఏంటంటే డబ్బులు రొటేషన్ అయ్యేవి కాదు, ఇప్పుడు పర్వాలా కొంచెం రొటేషన్ అవుతున్నాయి. ఇప్పుడైతే మాకు పర్వాలా, ప్రజెంట్ ఫీల్డ్ అయితే బాగుంది.
మరి గతంలో ఎలా ఉండేది?
గతంలో అంటే ఇప్పుడు ఒక నెల రోజుల్లో ఒక వారం రోజులు సెలవులు ఇవ్వడం మా ఓనర్ గారు ఇచ్చేవాళ్ళు. ఏమనంటే షీట్ల రేట్లు పెరిగిపోయినాయి, ఐరన్ రేట్లు పెరిగిపోయినాయి అని చెప్పేసి అనేవాళ్ళు. అలాగా ఒక వారం రెండు వారాలు సెలవు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే కొంచెం పర్వాలా, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో కొంచెం బాగుంది,
మరి మనం రీసెంట్గా ముంత తుఫాన్ ఎఫెక్ట్ మన రాష్ట్రాన్ని ఒక ఇది ఉంది, ఎలా ఉంది అసలు ప్రభు ఆ టైంలో ప్రభుత్వం చేపట్టిన చర్యలు ఎలా ఉన్నాయి అసలు?
చాలా బాగున్నాయండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మన ఉప్పాడ తీరం దగ్గర ఏదో వాల్ టైపు కట్టించారు.
అవును.
సగం ఆ ఆ ఊరు ప్రజలే చెప్తున్నారు, సగం ఆ ఊరు ఉందంటే ఇప్పుడు ప్రజెంట్ మన ప్రభుత్వమే కదా, కూటమి ప్రభుత్వమే. ఆ ఊరికి చాలా ఇచ్చేసారు. దానికి తోడు ముందస్తు జాగ్రత్తలు చాలా బాగా తీసుకున్నారు. అక్కడ ఆ తీరంలో ఫ్లడ్స్ వచ్చిన తీరంలో మన ఎక్కడైనా జనాలు ఇబ్బందులు పడతారని చెప్పేసి ముందస్తు చర్యలు తీసుకొని మన అదే షెల్టర్స్ ఇవ్వడం, వేరే వేరే ఏరియాలకు తీసుకెళ్ళిపోయి పునః పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసుకొని షెల్టర్లు ఇచ్చారు.
పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేయడం.
దానికి తోడు ఎక్కడ చిన్నపిల్లలతో సహా పెద్దోళ్ళకి కూడా ఇబ్బంది అవ్వకూడదని మా ఫ్లడ్స్ ఉన్నప్పుడు ఫ్లడ్స్ అయిపోయిన తర్వాత ఒక రెండు నెలలకు సరిపడగా మళ్ళీ వాళ్ళు మత్స్యకారులు ఉంటారు, వాళ్ళు సముద్రంలోకి వెళ్ళి వాళ్ళ జీవనోపాధి మళ్ళీ ఇది అవుతుందని చెప్పి రెండు నెలలకు సరి సరిపడగా ఎక్చాలు కానీ మొత్తం వాళ్ళ ఇంట్లో మొత్తం అన్నీ వాళ్ళే చూసుకొని రెండు నెలలకు సరిపడగా అన్నీ ముందే ముందస్తు చర్యలు తీసుకున్నారు. ఆ ఊరు ప్రజలే చెప్తున్నారండి. ఇప్పుడు chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఇప్పుడు మేమంటూ ఈ ఆ ఊరు ఉండేది కదా ఉప్పాడ తీరం దగ్గర అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు.
మరి గతంలో ఇలా వచ్చినప్పుడు కూడా ఎవరన్నా వైసీపీ ప్రభుత్వంలో కూడా మనం చూసాము ఎఫెక్ట్. ఆ టైంలో ప్రభుత్వం ఏమన్నా ఇలాంటి చర్యలు చేపట్టిందన్న?
గత ప్రభుత్వంలో మన విజయవాడ సింగ్నగర్ ప్రాంతం, మా సింగ్నగర్ అండి, అప్పుడు బుడమేరు వచ్చింది. బుడమేరు వాగు బాగా పొంగినప్పుడు మా ఇల్లులన్నీ దగ్గర దగ్గర ఫస్ట్ ఫ్లోర్ దాకా మునిగిపోయినాయి. మేమంటూ సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. మా చుట్టుపక్కల ఒక నాలుగు ఇళ్ళకి మేమే షెల్టర్ ఇచ్చాం. ఆ నాలుగు ఇళ్ళలో కూడా ఎంత ఇబ్బంది పడ్డారంటే ఆ రోజు నేను వెళ్ళి ఫుడ్ తేవడం, బయట అంటే బయట ఇప్పుడు లోపల వాళ్ళకి బయట బయటకు అందిని, లోపల వాళ్ళకి అందలు. అప్పుడు అందకపోతే అప్పుడు ఏమంటే chandrababu naidu గారు లోపల వాళ్ళకి అందట్లేదని హెలికాప్టర్ల మీద మొత్తం బిల్డింగ్ల మీద ఉండే వాళ్ళకి తీసుకొచ్చి డ్రోన్స్ ద్వారా హెలికాప్టర్ల ద్వారా వాటర్ బాటిల్ ఇవ్వడం అన్నీ మేము తీసుకున్నాం. తీసుకున్న తర్వాత రెండో రోజు ఎమ్మటనే ఇంకా వరద పెరుగుతుందని చెప్పి మొత్తం పాలు ప్యాకెట్లు, ఈ నూనె వస్తువులు, నిత్యావసర వస్తువులు, బ్యాగులు బ్యాగుల కింద వాటర్ బాటిళ్ళు దాదాపు నాలుగు కుటుంబాలకు సరిపడగా నెల రోజులు సరుకు మా ఇంట్లో వేసారండి. ఒక పడవలో పంపించారు ఆ ఏరియా మొత్తానికి. తర్వాత ఎలాగుందో వాత ఇలాగ వరదలు వచ్చినాయి ఎలాగున్నాయని పలకరించడానికి chandrababu naidu గారు లోపలికి వచ్చి మా లోపల సందులు ఏరియాలోకి లోపలికి వచ్చి, అమ్మ మీకేం కంగారు పడకండి, మేము మొత్తం అయ్యేదాకా మేము ఉన్నాము, తగ్గిపోయినాక మొత్తం అంతా నీట్గా ఇచ్చేస్తామని చెప్పి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, బ్రిడ్జి మీద నుంచి ఉన్నారు, పరామర్శించి మీడియాతో మాట్లాడి వెళ్ళిపోయారు. లోపలికి రాల. లోపల రాకపోతే తర్వాత మొత్తం వరదలంతా తగ్గిపోయినాయి. తగ్గిన మూడో రోజు సింగనగర్ని కరెక్ట్గా అసలుకి పాత సింగనగర్ ఎలాగుందో కొత్త సింగనగర్ కూడా అలాగే ఉంది. బురద
స్వామి, మరి లిక్కర్ స్కామ్ గురించి అసలు మీరు ఏం చెప్తారు అసలు?
లిక్కర్ స్కామ్ గురించి మనకు తెలియదండి. ఇప్పుడు లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని అడుగుతున్నారు. కల్తీ మద్యం అంటే పోయిన ఏడాది జరిగింది, ఒక నలుగురు ఐదుగురు చనిపోయారు అని చెప్పి అన్నాం. కానీ లిక్కర్ స్కామ్ అంటే డబ్బులు అంటే పోయిన సా అదే ఏడాదిలో ఫోన్పే గూగుల్ పే ట్రాన్సాక్షన్స్ లేవు, ఓన్లీ క్యాషే ఉంది. దీంట్లో ఇప్పుడు ఫోన్పే, ఈ గవర్నమెంట్లో ఫోన్పే గూగుల్ పే ఉంది. పోయినసారి ఏంటంటే నూట యాభై రూపాయలు ఇస్తే డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవాళ్ళు, క్యాష్ వద్దనేవాళ్ళు. ఎందుకంటే ఆ డబ్బు అంతా ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లా.
స్వామి, జోగి రమేష్ని లిక్కర్ స్కామ్ కల్తీ మద్యం కేసులు అరెస్ట్ చేస్తే అటు వైసీపీ వాళ్ళు ఏమో కక్ష సాధింపుగానే జోగి రమేష్ని అరెస్ట్ చేశారు chandrababu అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా chandrababu కానీ ఇటు ఎన్డీఏ కూటమి కానీ కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారు వైసీపీ వాళ్ళ మీద?
టీడీపీ వాళ్ళ మీద చేసింది ఏంటంటే కక్ష సాధింపు చర్చలు కదా. టీడీపీలో ఎంతమందిని chandrababu naidu ని ఏడిపించారు, ఎంత ఎంతమందిని ఎన్నెన్ని మాటలు అన్నారు, అవన్నీ కక్ష సాధింపు చర్చలు కదా. రోజా గారు, నాని గారు, వంశీ గారు, అంబటి రాంబాబు గారు ఎలాగ నోటికొచ్చిన మాటలు అసలు అనిల్ కుమార్ యాదవ్ గారు ఎలా ఎలా పడితే అలా తిట్టారు. అవన్నీ కక్షాదింపు చర్చలు కాదు. వీళ్ళని ఒక మాట అనే లోపలికి మా కక్షాదింపు చర్చలు కక్షాదింపు చర్చలు అని చెప్పేసి అంత ఇదైపోతున్నారు. ఆ చర్యలు చేసేవాళ్ళు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడి న్యాయం అన్యాయం అక్కడ తేల్చుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే, కూటమి ప్రభుత్వం ఒక పక్కన ఉంది. ఈయన ఏంటంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే మినిమం పద్దెనిమిది సీట్లు ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఒక ఒక ఎమ్మెల్యే కింద ఈయన లోపలికి వెళ్ళి గట్టిగా వాయిస్ రేస్ చేసి అడిగితే న్యాయం తెలిసిపోద్ది కదండి అక్కడ. ఈయన ఒక పవర్ఫుల్ క్యాండిడేటే కదా. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక చిన్న అమాయకుడేం కాదుగా, పవర్ఫుల్ క్యాండిడేట్, వాయిస్ మంచి వాయిసే. అది వెళ్ళి ఈయన గట్టిగా అడగమనండి. అక్కడ చెప్తారు అసెంబ్లీలో స్పీకర్ ఉన్నారు కదా, ఆయన కూడా ఎలాగ ఇబ్బంది పెట్టారు తెలిసిందే కదా స్పీకర్ని, రఘురామ కృష్ణమూర్తి గారు ఆయన్ని ఇబ్బంది పెట్టారు. ఆయన కూడా చెప్తారు కక్ష చర్చిలో ఏం చర్చిలో, అక్కడికి వెళ్ళి మాట్లాడితే తెలుస్తుందండి.
అంటే ఒక పక్కన డైవర్ట్ రాజకీయాలు చేయడంలో chandrababu కానీ ఇటు లోకేష్ పెద్ద దిట్ట, డైవర్ట్ రాజకీయాలు వీళ్ళు గొప్ప అని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
పోయిన ఏడాది మరి ఏం చేసింది ఏంటి, ఏం చేసిన రాజకీయం కూడా అంతే కదా. ఇప్పుడు ఈ ఆ గవర్నమెంట్ వెళ్ళిపోయింది, ఈ గవర్నమెంట్ వచ్చింది, జనాలకు అర్థమైంది. ఇప్పుడు ఎవరు మంచి చేస్తున్నారు ఎవరు చెడు చేస్తున్నారో చూస్తూ ఉండలేరు కదా జనాలు. ఇప్పుడు నలుగురిలో తిరిగేవాళ్ళు నలుగురికి తెలుస్తుంది మంచి ఎవరు చేస్తున్నారు చెడు ఎవరు చేస్తున్నారు. ఒక్కసారి ఒక్కసారి అని చెప్పేసి ఒక ఛాన్స్ ఇమ్మని చెప్పి అన్నారు, ఇచ్చారు, చూశారు.
ఆయన పాలన చూశారు, ఆయన చూశారు, మనకి నచ్చలేదు గవర్నమెంటు, మార్చారు. ఓ ప్రజలకు తెలుసు కదా, ఓటేసే వాళ్ళకి ఎవరికి వేస్తే మంచి జరిగిద్ది, ఎవరికి వేస్తే చెడు జరిగిద్దని వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఒకటే మాట అనుకున్నారు, ఈ ప్రభుత్వం మనకు నచ్చలేదు, చెత్త మీద పన్ను చాలా చాలా ఇబ్బందులు పెట్టారు. ఈ ప్రభుత్వం చెత్త మీద పన్ను కూడా లేదు. ఇప్పుడు మొత్తం అంతా క్లియర్గా ఉంది. ఈ ప్రభుత్వం మనకు పథకాలు అంటావా మెల్లిమెల్లిగా అమలు పరుస్తున్నారు, ఒకటి మించి ఒకటి మెల్లిమెల్లిగా అందినాయి. ఇప్పుడు ఆటో డ్రైవర్లకి మొన్న డబ్బులు వేశారు, అంతకుముందు ఫ్రీ బస్ చెప్పారు, ఫ్రీ బస్ ఇచ్చారు లేడీస్కి. మాకు పిల్లలకి అమ్మ అదే తల్లికి వందనం పెట్టారు, నాకు ఇద్దరు పిల్లలకి పడింది తల్లికి వందనం. ఈ స్కూల్లో డెవలప్ ఉంది. ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళి చూస్తే అంతా మొత్తం ఎల్ఈడి స్క్రీన్లు, ఆ స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు, అవి మొత్తం చాలా బాగుంది. ఇన్నాళ్ళు కూడా మళ్ళీ ఇంకోటి ల్యాండ్ సర్వేలు ఉంటాయి కదా, ఎవరింటి మీద ఎవరి ఫోటోలు వేసేస్తారు నాకు అర్థం కాల. మా సొంత ఇల్లు మీద ఆయన ఫోటో వేసుకోవడం ఏంటండి? ఇప్పుడు మాది మా తాతల నాటి స్థలం ఉంది, అది మా తండ్రిది, మా తండ్రి నుండి నాకు వచ్చింది. ఇప్పుడు ఆ ఆస్తి హక్కులో పట్టా వేరే పట్టా ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకోవడం అదేంటి? ఇన్ని ఇన్ని సంవత్సరాలు నా పుట్టి పెరిగినప్పుడు మా తాతలు కూడా అదే అంటున్నారు, మా తాత మా నాన్న ఇదే అన్నారు, వాళ్ళ ఫోటో వేసుకోవడం ఏంటి మన ఆస్తుల మీద అని చెప్పేసి అన్నారు. మరి అది కరెక్టేనా? ఆయన చేసేవన్నీ కరెక్ట్, ఈ ఎదురోళ్ళు చేసేవన్నీ తప్పులండి ఆయన దృష్టిలో.
ఓ స్వామి, మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు కానీ అధికారంలోకి రాకముందు కానీ ఎన్నో హామీలు ఇచ్చారు. ఓ రకంగా చూసుకుంటే మద్యపాన నిషేధం చేస్తున్నారు, సిపి మద్యపాన పూర్తిగా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పారు, సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పారు, ఇలా కొన్ని హామీలు ఇచ్చారు. అవి ఏమైనా హామీలు నెరవేరినాయా స్వామి?
chandrababu naidu గారు ఇచ్చారా?
జగన్మోహన్ రెడ్డి
అవి మనకు తెలియదండి. ఆ టైంలో అయితే మద్యపాన నిషేధం చేయలే, సిపిఎస్ కూడా రద్దు చేయలేదు నాకు తెలిసి.
మరి ఇప్పుడు నిన్న ముంత నిన్న ముంతా ఎఫెక్ట్లో కూడా రైతుల్ని రుణమాఫీ చేస్తానని చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారు. ఏం చెప్తారు మరి?
అవన్నీ చేసేవి కాదండి, చేసేవైతే పోయిన గవర్నమెంట్లో చేసేవాళ్ళు కదా, పోయిన గవర్నమెంట్లో చెయ్యాలి కదా చేసేవి అయితే. ఏమన్నా ఆయన మాట ఇస్తే ఆయన నిలబెట్టుకున్నాడు అనుకోండి, అది పోయిన గవర్నమెంట్లో చెయ్యాలి. మళ్ళీ పోయిన గవర్నమెంట్లో చేయక మళ్ళీ వచ్చి మళ్ళీ ఇస్తానంటే
అంటే ప్రజలు మళ్ళీ నమ్మే నమ్మడానికి రెడీగా ఉన్నారా?
పిచ్చోళ్ళని పిచ్చోళ్ళని చేస్తున్నారండి. ఆల్రెడీ పోయిన గవర్నమెంట్లో చేస్తుంటే ఇప్పుడు ఆ గవర్నమెంటే వచ్చేది మళ్ళీ ఫామ్లోకి. అది చేయలేదు కాబట్టే కదా ఇప్పుడు వేరే కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు వీళ్ళు చేసేది చూస్తున్నారు, వీళ్ళు చేసేది నచ్చింది అనుకోండి ఇదే మళ్ళీ వస్తుంది.
Thank you Swami.